నరేష్ ఫ్లోరిడా నుండి కాల్ చేశారు. నరేష్ గారు.
హలో నమస్కారం అండి. ఇది బీజేపీది నేను ఇదివరకు నచ్చేది కూడా అది ఉండేదండి. ఇప్పుడు సిఐఏ అని పట్టుకొచ్చారు, రామ మందిరం కూడా గ్రేట్ అండి, చాలా బాగుంది. కానీ మీరు మాట్లాడిన టాపికేనండి ఇది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరేమన్నారు అని అంటే, ఇది ఎవరో రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లై చేసేస్తే బొంబాయిలో ఎక్కడో వాళ్ళని కూడా చంపేసిండ్రు, అది కూడా ఉంది అన్నట్టు కూడా మీరు ఒకటి స్టేట్మెంట్ ఇచ్చారంటే, నేను ఎందుకు అంటున్నాను అంటే ఇదంతా ఇదివరకు కూడా మీరు మాట్లాడారు. ఈ క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది ఇండియా లోపల ఎప్పుడు మెరుగుపడుతుంది అంటే, స్వతంత్రం వచ్చి 70 ఇయర్స్ అవుతుంది, 75 ఇయర్స్. మేము చిన్న ఉన్నప్పుడు కూడా శిశు మందిర్లో ఆర్ఎస్ఎస్ లో స్వతంత్ర ఏది మన స్వదేశీ వస్తువులే వాడాలని అని అంటున్నాము. కానీ 75 సంవత్సరాలైనా కానీ మనం బ్రిటిష్ నాటి లా అండ్ ఆర్డర్ ని వాడుతున్నాం తప్పితే స్వదేశీ వస్తువులు వాడాలి వాడొద్దు అని ఇంత చేసిన వాళ్ళము ఇంకా బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన లా అండ్ ఆర్డర్ ఆ కాన్స్టిట్యూషన్ ని మనం ఇంకా ఫాలో అవుతూ ఇప్పుడు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండి, ఇది రంగం భవిష్యవాణి కాదు, లేకపోతే ఎవరో జ్యోతిష్యం చెప్పట్లేదు. అది దాంట్లో కొడితే 5 కోట్ల కేసులు పెండింగ్ లో ఉన్నాయని వస్తుంది, 300 సంవత్సరాలు అవుతుంది మొత్తం అన్ని కేసులు పోవడానికని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తుందండి. అది మనకు ఇంతకీ మరి క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఎట్లా పెంచుదాము? ఇది ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు మిలిటెంట్స్ ఎవరు కూడా మన దేశంలో ప్రజలను చంపట్లేదండి. ఎవరు చంపుతున్నారంటే ఈ గూండాలు, రౌడీలు, కేసులు ఉన్నా కానీ వాళ్ళు బయట తిరుగుకుంటూ ఈ మిలిటెంట్లు కన్నా ఎక్కువ మనది మనమే చంపేసుకుంటున్నాము. ఇప్పుడు ఎలా ఉంది అని అంటే లా అండ్ ఆర్డర్ సరిగా లేదు. 300 సంవత్సరాలు పడుతుంది ఒక కేసు అని అంటే. నేను నా పర్సనల్ గా ఒక చెక్ బౌన్స్ కేసు, మా అమ్మ 65 సంవత్సరాలు, తను కూర్చోవడానికి అక్కడ కుర్చీలు లేవు, బాత్రూమ్ పోదామంటే బాత్రూమ్ పోవడానికి అక్కడ సరిగా లేకపోతే 6 గంటలు అక్కడ నీళ్లు తాగకుండా కోర్టులో ఉంటుందండి. నాకే అనిపించింది ఇటువంటి ఇండియాలో ఉండడమా లేకపోతే అమెరికాకు పట్టుకొస్తే అరే మంచి లైఫ్ ఉంది కదా, మంచి లైఫ్ ఉండేది కదా అని అనిపిస్తుందండి. ఒక్కొక్కసారి మా అమ్మ ఆ నీళ్లు తాగకుండా 6 గంటలు 8 గంటలు కోర్టులో ఉండి వెయిట్ చేయడము, మా నంబర్ కోసం వెయిట్ చేయడము, తీరా చూస్తే అటు సైడ్ లాయర్ రారు, అది రారు, అదంతా జరుగుతుంది. ఇటువంటి లైఫ్ ఎందుకు ఇచ్చాడు అని కూడా అనిపిస్తుందండి. ఇటువంటి దాంట్లో మనం ఎందుకున్నాము అని కూడా అనిపిస్తుంది సార్. ఇది మరి మనకు ఇంకా ఎన్ని సంవత్సరాలకి రామ మందిరం కట్టి రాముడు కనబడతాడో తెలియదు కానీ చావు మాత్రం చాలా తొందరగా వచ్చేది ఉందండి. ఎందుకంటే ఆ పొయ్యి ఆ నీళ్లు తాగకుండా కూర్చొని ఆటో గుద్దో ఏది గుద్దో ఆయన ఎమ్మెల్యే కారు గుద్దితే అసలు ఆ ఎమ్మెల్యేని కూడా అరెస్ట్ చేయరు. ఏంటంటే మనదే తప్పు, ఆటో ఉందే తప్పు, ఎమ్మెల్యే కొడుకు తప్పు ఉండదు, ఏమంది తప్పు ఉండదు, ఆ చావు కూడా అర్థం ఉండదు ఇండియాలో. ఒకటి ఒకవేళ కోర్టుకు పోకుండా ఎవరన్నా ఎమ్మెల్యే కారు గుద్దితే ఆ చావు కూడా అర్థం ఉండదు.
ఎస్ నరేష్, మీ క్వశ్చన్ మాకు అర్థమైంది.
మీరు చెప్పండి కొంచెం ఇది.
ఎస్ రఘునందన్ గారు.
నరేష్ గారు బాగా బాధ ఆవేదనతో మాట్లాడుతున్నట్టు కనబడతా ఉంది. కోర్టులలో గతంలో మరి వారు ఎప్పుడు పోయినారో కోర్టుకు నాకు తెలియదని, గతం కంటే ఇప్పుడు పరిస్థితులు మెరుగైనాయి. వారు అన్నట్టు టాయిలెట్స్ లేవు, పాత కోర్టులలో లేవు, కొత్త కోర్టులు నిర్మాణం జరిగిన ప్రతి చోట కూడా టాయిలెట్స్, కక్షిదారులు కూర్చోవడానికి కావాల్సినటువంటి బల్లాలు, కుర్చీలు అవన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. బహుశా వారు చాలా కాలం అయి ఉంటుంది పోయి. సో భారతదేశం ఎప్పుడు బాగుపడుతుంది? భారతదేశం చాలా వరకు మెరుగైనటువంటి జీవన విధానాన్ని ఇస్తూ ఉంది. మీరు అనుకున్నంత గొప్పగా మీరున్నటువంటి దేశం అమెరికా అంత గొప్పగా ఇక్కడ జీవన విధానం లేకపోవచ్చు. When compare to the place, population, density, so many issues you have to take into consideration. 5 కోట్ల కేసులు పెండింగ్ ఉన్నాయి. జనాభా ఎంత? మీరు ఉంటున్న అమెరికా జనాభా ఎంత? ఒక ఉత్తరప్రదేశ్ రాష్ట్రం ఎంత ఉండదు అమెరికా జనాభా. దాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ 5 కోట్ల కేసులు ఉన్నాయి. ఎప్పుడైతే డిస్పోజల్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రకారం 300 సంవత్సరాలు పడతాయి. అట్లాంటి ఏముండవు సార్. దయచేసి డిసప్పాయింట్ కాకండి. మీరు ఎన్ని సంవత్సరాలు అయిందో ఇండియాను వదిలి అమెరికాకు పోయి నాకు తెలియదు, కానీ ఇండియా బాగా చేంజ్ అయింది. గత 10 సంవత్సరాలుగా చాలా మారింది. ఇక్కడ జీవన విధానంలో కూడా చాలా మార్పులు వస్తూ ఉన్నాయి. బట్ the problem ఏంటంటే డెన్సిటీ, పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ ఉంటుంది, ఇక్కడ జనాభా సంఖ్య ఎక్కువ ఉంటుంది, సాంద్రత ఎక్కువ ఉంటుంది. కాబట్టి కొన్ని మౌలిక వసతుల కల్పన విషయం లోపల కొంత ఇబ్బంది కలుగుతున్న మాట వాస్తవం. దాన్ని రెక్టిఫై చేస్తూ వచ్చినాం. By 2047 India will be in economy and as well as in providing services or amenities to the people of its country. మనం బెటర్గా ఉంటాం. వారు ఏదో అన్నారు, ఏదో హత్యలు, వీడు హత్య చేస్తాడు, వాడు హత్య చేస్తాడు, అది అన్ని దేశాల్లో ఉంది. క్రైమ్ ఈ దేశంలో ఉంది, ఆ దేశంలో లేదని నేను చెప్పాను. అమెరికాలో ఉండదా? ఎందుకు పోతారో తెలియదు. స్కూల్లో చిన్న చిన్న పిల్లలు, ముక్కుపచ్చలారని పిల్లల మీదకి ఫైరింగ్ చేస్తారు, టీచర్లను చంపేస్తారు, పిల్లల్ని చంపేస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి వార్తలు చూస్తూ ఉంటాం. సో అది దురదృష్టకరం. ఏ దేశంలో జరిగినా అట్లాంటి సంఘటనలు జరగకూడదు. క్రైమ్ జీరో స్టేజ్కి రావాలనేది ఒక మంచి ఆలోచన వారిది. వారు పుట్టినటువంటి ఈ గడ్డ ఖచ్చితంగా వారు ఉంటున్నటువంటి గడ్డ కంటే మెరుగైనటువంటి రీతి లోపల అభివృద్ధి చెందుతుంది. అది నరేష్ గారు బతికినప్పుడే చూస్తారనేది నేను మీ ద్వారా వారికి తెలియజేయదలుచుకున్నటువంటి అంశం.